Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కే ఛత్రపతి శివాజీ మహారాజ్ కే ఛత్రపతి శివాజీ మహారాజ్ కే ఛత్రపతి శివాజీ మహారాజ్ కే. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. జై హిందూ, జై హిందూ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అంతటి మహామహుని తలుచుకుంటే నా రోమాలు నిక్కబడుతున్నాయి ఈ రోజు. ఇప్పుడు మాట్లాడుకుంటే అసలు అంత సంతోషంగా ఉంది. హిందూ ధర్మాన్ని, ఆర్ష ధర్మాన్ని ప్రకటించినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఆయన. సనాతన ధర్మాన్ని తీసుకురావడానికి ప్రధానటువంటి కారణం ఛత్రపతి శివాజీ మహారాజు గారు. అటువంటి వ్యక్తిని ఈరోజు మనం స్మరించుకోవటం నిజంగా చాలా సంతోషకరమైన విషయము. ఈ రోజుకి మన దగ్గరలో ఉన్నటువంటి శ్రీశైలం కనుక వెళ్ళినట్లయితే భ్రమరాంబాదేవిని ప్రసన్నం చేసుకొని వీరశైవ ఖడ్గాన్ని పొందినటువంటి వ్యక్తి ఈయన. ఆ యొక్క ఖడ్గంతోనే ఆయన చాలా విజయాలు సాధించాడు. మన ఎవరికీ సాధ్యం కాలేదు, అది ఆయన ఒక్కడికే సాధ్యమైంది. మహా చాలా యుద్ధాలు జరిగే టైంలో శ్రీశైలం వరకు వచ్చి ఈయన పూర్తిగా ఆ యొక్క సనాతన ధర్మాన్ని పాటిస్తూ యోగిలోకి వెళ్ళిపోయాడు ఆయన. అసలు అందరూ వాళ్ళ వాళ్ళందరూ చాలా భయపడ్డారు, యుద్ధం జరుగుతుంది, ఈయనేందండి పోయి యోగముద్రలో ఉన్నాడు, అసలు ఏంటి పరిస్థితి, అసలు మన మిగతా వాళ్ళు వచ్చి మనల్ని ఆక్రమిస్తే ఏం చేయాలని చెప్పేసి బయటికి రాలా. భ్రమరాంబాదేవి ఆయనకు ప్రసన్నమై ఖడ్గం బహుకరించిన దాకా ఆయన ఆయన యొక్కటువంటి యోగత్వాన్ని ఆపలేదండి. ఆ తర్వాత ఆమె ఒకటే మాట చెప్పింది, ఈ ఖడ్గంతో నువ్వు కనుక యుద్ధం చేసినట్లయితే గెలుపు నీ ఇంటి ముందు ఉంటుంది అంతే అని చెప్పింది ఆమె. అదే ఖడ్గంతో ఆయన యుద్ధాలు చేశాడు.
అటువంటి వ్యక్తి ఈ రోజు మన శివాలయం మన కనుక శ్రీశైలం వెళ్ళినట్లయితే గుడికి లెఫ్ట్ లో ఉంది వీరశైవ ఆలయం ఇది ఉంది అక్కడ. అక్కడ ఆ ఖడ్గం కనపడుతుంది మనకి ఈ రోజు కూడా. అక్కడ చూస్తే మనకి అమ్మవారి ఇచ్చిన ఖడ్గం ఉంది అక్కడ. ఈయనలో ఉన్న గొప్పతనం ఏంటంటే చాలా దేశాలు ఈయన యుద్ధం చేసి వాళ్ళని ఓడించినా సరే ఇతర మతాల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళకి వాళ్ళు బొట్టు పెట్టుకునే అర్హత లేని వాళ్ళకి కూడా చీర జాకెట్టు గాజులిచ్చి అమ్మా నా తల్లిగా స్వీకరిస్తున్న మిమ్మల్ని మీరు స్వీకరించిన అని చెప్పిన మహోన్నత వ్యక్తి ఈయన. మిగతా అందరూ కూడా మనల్ని ఆక్రమిస్తే మన మహిళలను తీసుకుపోయి దురాక్రమణ చేసినటువంటి వ్యక్తులు ఉంటే ఈయన మాత్రం అటువంటి ఏమీ చేయకుండా హిందూ ధర్మాన్ని పాటిస్తూ మా ధర్మం మాకు ఇదే నేర్పింది, ప్రతి మహిళని కూడా తల్లిగా ఉండటమే మాకు నేర్పింది మా ధర్మం అని చెప్పేసి హిందూ ధర్మాన్ని ఆయన ఆచరిస్తూ అటువంటి చేసిన మహా వ్యక్తి అయినా ఆయన గురించి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you very much.